దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియజేయుచూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ధ్యానార్థము కొరకు పరిశుద్ధ లేఖనములలో ఎనభై నాలుగవ కీర్తన ఐదు ఆరు ఏడు వచనములను గమనించినప్పుడు, నీ వలన బలము నొందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు, వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. చదువుకున్న ఈ వాక్య భాగములలో ప్రాముఖ్యముగా ఒక విషయం అనేది గమనించబోతూ ఉన్నాం. అదేంటంటే, వారు బాకా లోయలో బడి వెళ్ళొచ్చు. లోయలను గురించి పరిశుద్ధ లేఖనములలో పలు చోట్ల మనం చదువుతూ ఉన్నాం. లోయలు అనగా మన ఆధ్యాత్మిక జీవితములో దేనికి సూచనగా ఉన్నది అని మనం చూస్తే, తగ్గింపునకు దీన మనస్సుకు సూచనగా ఉన్నది. ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయులను దేవుడు విడిపించి కనాను దేశమునకు వారిని నడిపించుచున్నప్పుడు దేవుడు వారితో కూడా మాట్లాడిన కొన్ని మాటలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పది పదకొండు వచనములను మనం గమనిస్తే, మీరు స్వాధీనపరుచుకొనుబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశము వంటిది కాదు. అక్కడ నీవు విత్తనములు విత్తి కూర తోటకు నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చేలకు నీరు కట్టితివి. మీరు నది దాటి స్వాధీనపరుచుకున్నట్టుకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము అని చెప్పబడుతూ ఉన్నది. ఇశ్రాయేలీయులకు దేవుడు వాగ్దానం చేసినటువంటి దేశం ఎలాంటిదంటే కొండలు లోయలు గల దేశం అని చెప్పి ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఈ కొండలు లోయలు కలిగిన దేశములో ఆకాశపు యొక్క వర్షపు నీరుతో అది అభివృద్ధి చెందుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పన్నెండవ వచనములో చెప్పబడిన మాటలు ఏమిటంటే, అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును అని చెప్పుచూ ఉన్నాడు.
కనుక ఎవరైతే తగ్గింపు కలిగి దీన మనసు కలిగి దేవుని ఎదుట నడుచుకునేవారుగా ఉంటున్నారో వారి మీద దేవుడు తన యొక్క దృష్టిని నిలుపుచూ ఉన్నాడు. మనందరిలో కూడా తగ్గింపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. దీన మనసు కలిగి మన దేవుని ఎదుట మనము నడుచుకుంటూ ఉన్నప్పుడు దేవుడు తన ఆశీర్వాదముల చేత మనలను నింపుచూ ఉంటాడు. దేవుని వాక్యములలో పలు ఆత్మీయ విషయములనేవి గమనించగలం. అహంకారులను దేవుడు ఎదిరించి దీనులకు తన కృపను ఇచ్చును అని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. ఇంకా దీన మనస్సు కలిగి మన దేవుని ఎదుట నడుచుకునే వారముగా ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి మన ఆధ్యాత్మిక జీవితాలలో మనము నడుచుకుంటూ ఉన్నట్లయితే పరమందు దేవుడు మన మన మీద దృష్టి ఉంచి మనలను మన కుటుంబాలను ఆయన ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కనుక నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు అని చెప్పి మనం ముందుగా చదివాం. దేవుని వలన బలము నొందు వారందరూ కూడా ధన్యులు అని పరిశుద్ధ లేఖనములనేవి మనకు బోధిస్తూ ఉన్నది. ఎందుకంటే దేవుని యొక్క హస్తం మనకు తోడయున్నప్పుడు, ఆయన మనలను బలపరచుచూ ఉన్నప్పుడు మనము ధన్యులంగా మార్చబడుతూ ఉన్నాం. క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి నా ప్రియ దేవుని బిడలారా, దేవుని వలన బలము పొందుకునే వారముగా ఉండాలి. ఈ క్రైస్తవ జీవితములో జయ జీవితం మనము చేయాలంటే దేవుని యొక్క కృప, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలం అనేది ప్రతి మనిషికి అవసరమైనది. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనములో మనము గమనించినప్పుడు, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతనిని బలపరుచును. దేవుని యొక్క హస్తం మనకు తోడయున్నప్పుడు ఆయన బాహుబలము చేత మనలను బలపరుచుచూ ఉన్నాడు. ఈ క్రైస్తవ జీవితములో అనేక కష్టాలు, అనేక శ్రమలు, అనేక ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు మన కుటుంబాలలో ఎదురైనప్పటికీ సంతోషముగా మనము ఈ ప్రయాణము కొనసాగించాలంటే దేవుని బలము చేత ప్రతిరోజు మనము నింపబడుతూ ఉండాలి. కనుకనే వారు బాకా లోయలో బడి వెళ్ళొచ్చు. దేవుని చేత, దేవుని బలము చేత నడిపించబడుతూ నింపబడుతూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాకా లోయలలో బడి వెళ్ళుచున్నప్పటికీ ఈ బాకా లోయకు మరొక పేరేమిటంటే అంగలార్పు లోయ.
ఎవరైతే తగ్గింపు కలిగి దీన మనసు కలిగి దేవుని ఎదుట అంగలార్పులతోనూ కన్నీటితోనూ ప్రార్థించేవారుగా ఉంటున్నారో ఆ ప్రార్థనలకు జవాబును పొందుకోగలుగుతూ ఉన్నాం. మనము అవిశ్వాసపడకుండా, అధైర్యపడకుండా, కలవరపడకుండా కన్నీటి మార్గములలో కూడా మనము వెళ్ళ వెళ్ళుచున్నప్పుడు దేవుని యందు విశ్వాసముంచి ఈ క్రైస్తవ జీవితాన్ని మనము కొనసాగించినట్లయితే మనము ధన్యులంగా మార్చబడుతూ ఉన్నాము. చూడండి, జెకర్యా గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనములో చెప్పబడుతున్న మాటలు ఏమిటంటే, కడవరి వానాకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి, ప్రతివాని చేనిలోను పైరు మొలచున్నట్లు యెహోవా మెరుపులు పుట్టించును, ఆయన వానలను మెండుగా కురిపించునని చెప్పుచూ ఉన్నాడు. మనము కన్నీటి మార్గముల గుండా వెళుతున్నప్పటికీ, బాకాలోయలలో బడు వెళుచున్నప్పటికీ, దైవ సన్నిధిలో మనము అంగలార్పులతో మనము కనిపెట్టుచూ ఉన్నప్పటికీ దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మనము వేడుకునేవారుగా ఉంటున్నాము. మన విజ్ఞాపనలన్నిటికీ ఆయన జవాబునిచ్చే దేవుడై ఉన్నాడు. ఒకవేళ నా ప్రియ స్నేహితుడా, స్నేహితురాల, నీవు కన్నీటి మార్గములో లేకుంటే బాకాలోయలలో పడి వెళ్ళుచున్నావా? అధైర్యపడవద్దు, ధైర్యముగా ఉండము. దేవుడు నీ ప్రార్థనలను ఆలకించే దేవుడై ఉన్నాడు. మన కన్నీటి ప్రతి బొట్టును కూడా ఆయన తన బుడ్డిలో ఉంచి ఉన్నాడని చెప్పి వాక్య భాగములలో మనం చదువుతూ ఉన్నాం. కనుక విశ్వాసముతో దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. బాకాలోయలలో పడి వెళ్ళుచున్నప్పటికీ దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. ఈ వాక్య భాగములలో మనలను ధైర్యపరిచే మాటలు దేవుడు మనకు బోధించుచూ ఉన్నాడు. దేవుని మాటల యందు విశ్వాసముంచండి. ఆత్మీయ జీవితములో ప్రభు వైపు మనము చూస్తూ ఈ క్రైస్తవ జీవితం అనేది కడవరకు ఈ ప్రయాణం అనేది మనము కొనసాగించడానికి దేవుడే మనందరికీ కృప దయచేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ సమయములో బాకా లోయలలో ఎవరైతే వెళ్ళొచ్చు ఉన్నారో వారందరినీ ప్రభువా మీరు ఆదరించే దేవుడై ఉన్నారు.
ఆ లోయలలో వెళ్ళుచున్నప్పటికీ దానిని జలమయముగా మార్చుకోగలిగిన మీ హస్తము ప్రభువా మా అందరికీ తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. మేము మీ వలన బలము పొందుకొని ఈ జీవితాన్ని కొనసాగించే కృపను మా అందరికీ దయచేయండి. దీన మనసు కలిగి దేవా మీ ఎదుట మేము నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వినండి, ఆత్మలో బలం పొందండి, ప్రభు రాకడకు సిద్ధపడండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. Praise the Lord.